అహ అనే బీజాక్షరానికి అజ అధిదేవత. అహ అనే ఈ బీజాక్షరాన్ని గురించి మంత్రశాస్త్రము శ్లోక రూపంలో ఈ విధంగా చెబుతుంది. అహకారం కాలరుద్రస్యాత్ రక్తచారు నిభాననం కాలమృత్యు వినాశంచ పరమాత్మా ప్రబోధనం. అహకార ధ్యానము సిద్ధశృంభర తంత్రాన్ని అనుసరించి శ్లోకము. అహ ఇత్యాఖ్యాతు అజాదేవి త్రిశిరాశ్చ త్రిలోచన రక్తా పీతాంబర క్రూరతర క్షువర వాహన షడ్భుజా శూలపట్ట అసి వరదాన కరాంచిత వామే అంకుశ మహాఖేట అభయాన్ ధత్తే కరైః క్రమాత్. మహీదాస మాతృకా నిఘంటువును అనుసరించి శ్లోకము. అనంతశ్చ మహాసేనో అనిరుందో రసవర్ణకః అనిరుందో రసనార్ణకః కన్యాస్తననిభః సర్గో విసర్గశ్చాంతిమస్వరః. మధ్వాచార్య మాతృకా నిఘంటువును అనుసరించి శ్లోకము. కార్తికేయో అనిరుద్ధశ్చ శిల్పాభిజ్ఞో రమాపి చ సృష్టిః సంహారకర్తా చ విషంచ అహస్వరః స్మృతః. అహ అనే బీజాక్షరాన్ని గురించి మంత్రశాస్త్రము తాత్పర్యంగా ఈ విధంగా చెబుతుంది. అహ అనే బీజాక్షరానికి అధిదేవత కాలరుద్రుడు. మెరుపు వర్ణం కలిగిన ఈ అహకార బీజము అకాల మరణానికి ఆయుప్రదాతయై పరమాత్మ ప్రబోధనం కలుగజేయగలిగినటువంటిది. అహకార ధ్యానము సిద్ధశృంభర తంత్రాన్ని అనుసరించి తాత్పర్యము. అహకార దేవత అజ అను పేరు కలిగినది. ఈ అజాదేవికి మూడు శిరములు, ప్రతిమన అంటే ముఖములో పాలభాగంలో ఒక కన్నుతో కలిపి అమ్మవారికి మూడు కన్నులు, ఎర్రని శరీర ఛాయ అంటే పచ్చని బంగారు రంగు వస్త్రములు, కలిగి క్రూరమైన శివంగి వాహనంగా కలిగి 6 చేతులతో ఉంటుంది. అజాదేవి కుడివైపున క్రింది నుండి పైకి 1 వరద ముద్రను, 2 కత్తిని, 3 శూలాన్ని కలిగి ఉంటుంది. అట్లే ఎడమ వైపున ఉన్నటువంటి చేతుల్లో క్రింది నుండి పైకి 1 అభయముద్రను, 2 ఖేటమును, 3 అంకుశమును 6 చేతుల్లో ధరించి ఉంటారు. మహీదాస మాతృకా నిఘంటువును అనుసరించి తాత్పర్యము: అనంత, మహేశాన, అనిరుద్ధ, రసవర్ణ, రసనార్ణక, కన్యాస్తన నిభ, సర్గ, విసర్గ, అతిమస్వర, అంతిమస్వర అనువానిని ఆహాకారము తెలియజేస్తుంది. మధ్వాచార్య మాతృకా నిఘంటువును అనుసరించి అహ అనగా కార్తికేయ, శిల్పాభిజ్ఞ, రమా, సృష్టి, సంహారకర్త, విష అనువానిని తెలుపును. ఏకాక్షర నిఘంటువును అనుసరించి అహ అనగా అహ అనే అర్థాన్ని చెప్పారు. ఓం శ్రీ మాతృకా వర్ణస్వరూపిణియై నమః.